Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటే తప్పకుండా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ మీద ట్యాప్ చేయండి. విత్ ఇన్ సెకండ్స్లో మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి సేతువా పెట్టకి వచ్చిన 11 పిల్లలు. సేతువా పెట్ట, రేజా పెట్ట అండి ఫ్రెండ్స్. సేతువా పెట్ట, రేజా పెట్ట, పుంజు చిట్టలకే పర్లా పుంజు. మొన్న సంక్రాంతికి కూడా విన్ అయిందని చెప్పారు ఫ్రెండ్స్. దాని యొక్క పిల్లలు మొత్తం 11 పిల్లలు ఉన్నాయి. వీటి వయసు 3 నెలలు, 90 రోజులు పూర్తి చేసుకున్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని పుంజులు ఎన్ని పెట్టలు అనేది అయితే చెప్పలేదు. అడ్రస్ వచ్చేటలకే ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నందిగామ చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నందిగామ, పెద్ద నందిగామ అని చెప్పి చెప్పారు. ట్రాన్స్పోర్ట్ అయితే 50 కిలోమీటర్స్ వరకు చేయగలనని చెప్పి చెప్పడం జరిగింది. మరి డిస్కౌంట్ ఉందా లేదా అనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాల్ చేసి రైతు దగ్గర మిగిలిన డీటెయిల్స్ కనుక్కోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. రైతు నెంబర్ కింద వీడియోలో ఇస్తున్నా ఫ్రెండ్స్, కింద టైటిల్లో, వీడియో కింద టైటిల్లో ఇస్తున్నా, మీరు చూసి కాల్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క కోళ్ళు ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే మన ప్రీవియస్ వీడియోలో మన ఛానల్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి 2 minutes video 2 photos send చేయండి. Okay friends, thank you for watching.
ఇవి కూడా Original Bhimavaram జాతే. ఒక పిల్ల 1500 చెబుతున్నా, ఒక 100 అటో ఇటో ఇస్తాను.